హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ టమాట ఎండు చేపల కర్రీ అండి. దీనికోసము చిక్కుడుకాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఎండు చేప ముక్కలు తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. టమాటాలని పెద్ద టమాటాలు ఒక నాలుగు తీసుకుని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం పొయ్యి మీద మూకుడు పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక ఆయిల్ వేడైన తర్వాత చేప ముక్కలు వేసుకుని వేగనివ్వాలి. ఇవి బాగా ఎర్రగా వేగిన తర్వాత ముక్కలు తీసేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా వేగనివ్వాలి. కర్రీ అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మనకి ఉల్లిపాయ ముక్కలు అయితే తొందరగా మగ్గిపోతాయి. దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని వేగనివ్వాలి. అంతేనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. చిక్కుడుకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత మూత పెట్టుకుని బాగా మగ్గేంత వరకు ఉడకనివ్వాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మనకి టమాటాలు అలాగే చిక్కుడుకాయ ముక్కలు కూడా తొందరగా మగ్గిపోతాయి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇట్లా మగ్గిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, అలాగే కొద్దిగా జీరా పౌడర్, కొద్దిగా ధనియా పౌడర్, అలాగే చేప ముక్కలు కూడా వేసేసుకుని ఒకసారి అన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. చిన్నగా కలుపుకోవాలండి, లేకపోతే ముక్కలన్నీ విడిపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇట్లా మగ్గిన తర్వాత వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ టమాటా ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.